అనమాట మాలు. ఇప్పుడైతే మా అంటారో ఏంటో నాకు సపోర్ట్ చేసినాడు, పర్మిషన్ తీసుకుంటారు. అంతా వీడియో తీసుకుంటే సపోర్ట్ చేసినాడు. ఇవన్నీ ప్లాస్కోలు. Hello hi friends, welcome back to our channel. నేను మీ అల్లు కుమార్. ఈరోజు అయితే మా మేడం మాల్కి వచ్చిందనమాట, షాపింగ్ మాల్కు. సో ఇక్కడ కువైట్లో షాపింగ్ మాల్ ఎలా ఉంటుందో చూడండి, చూపెడతాను. మామూలుగా అయితే కెమెరా not allowed. ఈ మహల్లో ఏమేమి దొరుకుతాయో మొత్తం అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపెడతా, స్కిప్ చేయకోకుండా అయితే చూడండి. బొగ్గు అనమాట ఇదంతా. నేనైతే ఈ మనిషిని పర్మిషన్ అడిగి వీడియో అయితే తీసుకుంటాను. ఈ మనిషి నాకు సపోర్ట్ చేసినాడు, పర్మిషన్ తీసుకున్నప్పుడు. ఈ మనిషి ముదిర ఇక్కడ క్యాష్ కౌంటర్, ఇక్కడ వీళ్ళు పనిచేసే వాళ్ళు. వీళ్ళంతా వీడియో తీసుకుంటే సపోర్ట్ చేసినాడు. ఇవన్నీ ప్లాస్కోలు.
తోకమా?
దీని ప్రైస్ చూడండి, 21 దినార్ అంట. 21 దినార్ అంటే దగ్గర దగ్గర 7,000. ప్లాస్కోలు మొత్తం ప్లాస్కోలు ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇదంతా ప్లాస్కోల్ సెక్షన్. ఇక్కడేమో ఈ చిన్న ట్రేలు ఏమో కావాలి, kuwait వాళ్ళు ఉన్నారు, నాకెల్లా ఇచ్చారు మొత్తం. వీటిలోనే గవ్వ చాయ్ పోసుకుని తాగుతారు. నేను సలాం అలైకుం.
يلا مدير. مين يصور هذا؟ حق منو؟
నాకు యూట్యూబ్ ఛానల్.
يوتيوب؟ اوه ودي في داهية أنا. <laughs>
ఏమో చిన్న ఫ్లాస్కోలు, చిన్న ఫ్లాస్క్ వచ్చేసి 3 దినార్ల 500 ఉంది. ఇవన్నీ చిన్న చిన్న బుడ్డి బుడ్డి అన్ని ప్లాస్కోలు. ఇక్కడ కూడా ఇవన్నీ గవ్వ చాయ్ తాగేటి, వీళ్ళు ఎక్కువ గవ్వ చాయ్ ఎక్కువ తాగుతారు కాబట్టి మొత్తం ఎక్కువ గవ్వ చాయ్ తాగేటి ఉన్నాయి మొత్తం అన్నీ. అక్కడ నుంచి అర్బానాలు, అర్బానాలు అంటే దొబ్బుడు బండ్లు అనమాట. సో ఆ దొబ్బుడు బండ్లు ఈ సామాన్లు ఏమేమి కావాలో తీసుకొస్తారనమాట. ఇవేమో చాయ్ కప్పులు. ఇక్కడ kuwait సింబల్ అయితే ఉంది, kuwait అని ఉంది చూడండి. చాయ్ గవ్వకు సంబంధించినది ఇదంతా మొత్తం. ఇక్కడ కనబడుతుంది కదా, ఇది పాప్కార్న్ మొత్తం ఫాస్ట్ ఫుడ్. ఇక్కడికి వచ్చి ఇక్కడ చాక్లెట్లు, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ కనపడుతున్నాయి కదా. కిలో 4 దినార్లు అంట బాదం పప్పు, జీడిపప్పు 5 దినార్లు. ఇక్కడ రేట్లు కూడా వేసి ఉన్నారు మొత్తం. ఇదంతా మొత్తం చాక్లెట్ సెక్షన్. ఇంకా ఇట్లా చూస్తే మొత్తం అంతా డెకరేషన్, దివానికి సంబంధించిన ఇంటీరియర్ సంబంధించిన డెకరేషన్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి.
ఆ మనిషి నాకు హెల్ప్ చేసింది వీడియో తీసుకోనీకి. వీడియో తీసుకుంటా అంటే ఈ మనిషి నాకు హెల్ప్ చేసినాడు, మష్కూర్ సదీక్. కానీ నేను కొంచెం ఫస్ట్లో అయితే టెన్షన్ ఉన్నా, ఏంటంటే ఇక్కడ కెమెరా పట్టుకొని వీడియో తీయడం యాక్సెప్ట్ చేయరు అనమాట, అందరు అరుస్తారు. సో నేను వీళ్ళని అడిగిన తర్వాత తీసుకోమన్నారు. ఇవేంటంటే ఇవి చిన్నది, దీంట్లో మీరు వీడియోలలో చూసి ఉంటారనమాట. దీంట్లో ఒకటి బొగ్గు మాదిరి ఉంటుంది, వేసి ఫైర్ చేసి పెడితే దీంట్లోంచి స్మోక్ వచ్చాయి అనమాట. ఇవన్నీ ఎక్కువ దివాన్లలో అందుకు యూజ్ చేస్తారు. ఇవన్నీ దీంట్లో ఒక బొగ్గు వేసి దాన్ని ఫైర్ చేసి పెడితే దీంట్లోంచి స్మోక్ బయటకు వస్తుంది. ఆ స్మెల్, ఆ స్మోక్ ఏంటంటే స్మెల్ వచ్చాయి అనమాట, సువాసన రానికి అనమాట. అంటే ఇక్కడ చూసే ప్లేట్లు, ఇంకా ఇవన్నీ కూడా గవ్వ చాయ్కి సంబంధించినవి. ఈ ప్లేట్లు, ఇవి గాజు ప్లేట్లు. ఇవి చిన్నవి పెద్దవి. దీని ప్రైస్ వచ్చేసి 13 దినార్ల చిల్లర అయిపోయింది దీని ప్రైజు. కిచెన్కి సంబంధించినవన్నీ సంబంధించిన అయితే అది. ఇది టిక్ టాక్ లైట్, చిన్న లైట్. ఇంకా ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి. పిండి చేసుకునే మిక్సీలు, స్మోక్, అన్నీ సంథింగ్ అడ్జస్ట్ ఫ్యాన్లు, ఎయిర్ డ్రై మిషన్లు. సది ఇవన్నీ బట్టలకి సంబంధించినవి. ఇవన్నీ కబోర్డ్లు, ఇంటీరియర్.
شنو هذا؟
సవర్తి.
ها؟
సవర్తి.
ليش؟
ليش ما يدي؟
ليش صورة؟
أنا وكلمت صورت قول.
حق شنو هذا؟
يوتيوب. يوتيوب.
يوتيوب وين؟
صورت بعدين وديت.
شنو subscribe.
ఇవన్నీ టేబుల్స్, కబోర్డ్లు. ఇదేమో ఎగ్జిట్ డోరు, ఈ నుంచి బయటికి వెళ్ళిపోయి ఈ సిట్టింగ్ టేబుల్, ఇవన్నీ చిన్న చిన్న కబోర్డ్లు. నేను అనుకోలేదన్నమాట ఇంత సపోర్ట్ వచ్చాయని.
صور مني هسه.
ఇవన్నీ పేపర్లు, కేకుకు సంబంధించినవి కింద పేపర్లు అనమాట. ఇవన్నీ అవే దానికి సంబంధించినవి. ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలు. ఇవేమో సిల్వర్ టీ అనమాట ప్యాకింగ్ చేసేటి. ఇవన్నీ గ్లాసులు. సదీక్ సలాం అలైకుం.
السلام الله.
గుల్ సబ్స్క్రైబ్, గుల్ సబ్స్క్రైబ్.
ها؟ صباح الخير.
సబ్స్క్రైబ్.
Subscribe؟
ఏ مشكور.
آه. وين هذا بدي؟ تيك توك ولا وين؟
يوتيوب.
يوتيوب. إيه.
يوتيوب. شنو هذا محل اسمه؟
صهيب ماركت.
سويب ماركت.
صهيب.
سوهيب ماركت.
أيوه.
أيوه.
سوق صهيب.
سوق صهيب.
صهيب.
اي اي.
ఇవన్నీ ఇంకా కిచెన్కి సంబంధించినవి, ప్లాస్టిక్ కవర్లు, స్టీల్ కవర్లు, ఇవన్నీ చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు. ఇంకా ఇక్కడికి వెళ్తే ఇంకా welcome మ్యాట్లు, ఇవి డైనింగ్ టేబుల్, డైనింగ్ పైన ఉండేటి ఇవన్నీ కమ్మెలు, రగ్గులు, దుప్పట్లు అనమాట. ఇవన్నీ దుప్పట్లు. ఇంకా మొత్తం ఇట్లా పోతే ఇంకా పట్టదేమో, వెళ్దాం. ఇవన్నీ అవే. దీని ప్రైస్ దుప్పట్లు ఎంత ఉంది?
السوق غير عندهم السوق.
ఈ టవల్, ఈ చిన్న టవల్ వచ్చి కంసదిన సవర్త్ వీడియో వీడియో
شنو هذا صديق؟ شو يصور صديق؟ شنو هذا؟ ها؟ حق مين هو؟
అనా
ما يصير هذا يصور بضاعة، ما يصور.
అన్న కల్లంతో ఒగుల్ ఓకే గోల్.
كلمه؟
దీనిలో ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కటి 20 దినార్లు పైన ఉంటుంది. ఈ దుప్పట్లు బాగా కాస్ట్ ఎక్కువ, kuwait యూజ్ చేసేటివి. సదిక్ చమ్ అదా
65 65.
65, 65 దినార్లు అంటే ఇది ఒక్కటి 65 దినార్లు. సదిక్
عمري شيء ثاني بعد ما؟ الله
సదిక్ అద కమ్మెల్ చమ్.
يا حميد علي تعال شوف الكود.
ఇది ఒక్కటే 65 దినార్లు అంట. ఇది 65 దినార్లు. ఈ బాక్స్ వచ్చేసి మొత్తం సెట్ సెట్ వచ్చేది. దీంట్లో ఇక్కడ కనబడుతుంది కదా, 2 పిల్లో కవర్లు, దుప్పటి, పిల్లోసు, మొత్తం అంతా సెట్ కలిపి వచ్చి 65. వీడైతే 49 ఉంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనమాట. సది కదా కంబెల్ చమ్మ అదా వాహే 4
اي واحد 25 900 25 62 39 هذا كله price.
25 900 26 62. 26 దినార్లు అంట ఒక్కొక్క దుప్పటి. 26, 40, 30 దినార్లు కూడా ఉన్నాయంట. మొత్తానికి అయితే దీనిలో ప్రైస్ మనం అయితే కొనలేము, చాలా రేట్ ఎక్కువ అంటే ఎక్కువ చాలా. ఇంకా దీనిలో చిన్నవి కూడా ఉన్నాయి, చిన్నవి చిన్నవి దానిలో బట్టి ఉంటాయి అన్నమాట. పెద్దవి పెద్దవి ఉంటాయి. ఇది సపరేట్ కౌంటర్ అనమాట, కమ్మలకు ఈ దుప్పట్లకు సంబంధించినది. ఇంకా ఇవి చిన్నవి వచ్చేసి కనుక 11 దినార్లు, దీని మీద 11 దినార్లు అనేది. ఇంకా చల్లి వేసుకునేటప్పుడు కింద మ్యాట్లు అనమాట, మ్యాట్లు వేసుకుని నమాజ్ చదువుకుంటారు కదా, ఆ మ్యాట్లు ఇవి. వేరు మొత్తం అంతా ఇక్కడనే ఉందన్నమాట. ఈ కిచెన్ సామాన్లు అనమాట ఇవి. ఇంకా నాన్ స్టిక్ పెన్నాలు, ఏమంటారో ఇంకా ఇవన్నీ మనకు తెలియదు. ఇవన్నీ పెన్నాలు అయితే ఉన్నాయి ఇక్కడ. దీనిని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు తెలియదు. ఇంకా ఇవన్నీ డబరాలు అన్నీ చూసుకుంటే చాయ్ కాంచుకునేవి, ఎడార్లలో తీసుకొని చాయ్ కాంచుకుంటారు ఎక్కువ ఇవి. ఇంకా దినార్ నూస్ ఉంది, ఇదేమో దినార్ నూసు.
ఇది దినార్ 800 ఉంది. ఇవన్నీ కిచెన్కి సంబంధించినవి, వంటకు సంబంధించిన థింగ్స్ మొత్తం అంతా. వంట చేసుకునేటి అన్నీ దీనిలోనే ఎలా పెట్టుకునే చిన్న చిన్న కప్పులు. ఇది దినార్ను చిన్నది. మేము ఎప్పుడన్నా ఎడారి ప్రాంతానికి పోయినప్పుడు ఇలాంటివి ఎక్కువ క్యారీ చేస్తారనమాట. ఎక్కువ క్యారీ చేసి దీంట్లో చాయ్ కాంచుకుంటారనమాట. ఒకరు ఇద్దరు అయితే కనుక అంటే చిన్న చిన్న స్టవ్లు తీసుకుపోతారు, స్టవ్ల మీద చేసుకొని అనమాట. ఇవన్నీ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ చిన్న స్టవ్ల మీద చేసుకునే అంతా. ఇవన్నీ కిచెన్కి సంబంధించినవే. చాకులు, వంట స్పూన్లు, స్పోర్క్లు, కత్తులు, ఇవి సెట్టు మొత్తం ఇక్కడ చూడు. ఇది మొత్తం సెట్టు. ఈ నాలుగు వచ్చేసి 7 దినార్ల 550 అంట, 7 దినార్ల 550 అంట మొత్తం అది సెట్టు. ఈ స్పూన్లు అన్నీ కనబడుతున్నాయి కదా. ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా మ్యాట్లు, జూలియాలు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు జూలియాలు రకాలు అనమాట. ఇక్కడ కలర్లు వేసి రోళ్ళు చాలా వెయిట్ అయితే ఎక్కువ ఉంది. 2 దినార్ల 350 అంటే దగ్గర 700 పడుతుంది ఈ రోలు. 700 వెయిట్, చాలా వెయిట్ అయితే వెయిట్ ఎక్కువ ఉంది ఇది. ఇది కూడా వెయిట్ చాలా వెయిటే ఉంది. ఇంకా అవన్నీ రోళ్ళు అనమాట. ఇక్కడ మన మాదిరి రాతి రోళ్ళు అయితే ఉండవు కాబట్టి వీటిలో దంచుకొని వేసుకుంటారు. ఇవన్నీ జూలియాలు అనమాట. మ్యాట్లు కింద వేసుకునే మ్యాట్లు మొత్తం అన్ని రకరకాల మ్యాట్లు ఉన్నాయి. ఇంకా లోపల పోతే ఇది ప్లాస్టిక్ వేర్ అనమాట. ఇక్కడ అన్ని ప్లాస్టిక్ సామాన్లు ఉన్నాయి మొత్తం. డస్ట్బిన్లు, కిచెన్ సామాన్లు ఏంటి, క్లీన్ సామాన్లు ఏంటి, అలాగే బాత్రూమ్కు సంబంధించినవి మొత్తం అన్నీ ఇక్కడ ఉన్నాయి. అరే ఇవన్నీ చూసి నన్ను తిట్టుకుంటారేమో, ఏంద్రా వీడు స్వామి ఇవన్నీ పెడతాడని. kuwait లో ఒక మాల్లోనే ఇవన్నీ దొరుకుతాయి అనమాట. ఒక్క మాల్లోనే మొత్తం A to Z అన్నీ దొరుకుతాయి. ఇవన్నీ బట్టలు ఆరేసుకునే స్టాండ్లు, మన మాదిరి తీగలు వేసుకొని అట్లయితే ఆరేసుకోరు వీళ్ళు, మొత్తం అంతా ఇళ్ళలోనే కాబట్టి. సో ఈ దీని మీద అయితే బట్టలు ఆరేసుకుంటారు. ఎలా అంటే ఇట్లా స్టాండ్ పెట్టుకొని ఇక్కడ కనబడుతుంది కదా, అట్లా బట్టలు అయితే ఆరేసుకుంటారు. ఇవన్నీ చిన్నపిల్లల డ్రెస్సెస్. ఇంకా దీనిలో క్లీనింగ్ సంబంధించిన సబ్బులు ఏంటి, డెటాల్స్ ఏంటి, అన్నీ మొత్తం A to Z ఒక్క మహల్లో మొత్తం అన్నీ A to Z అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ చిన్న పిల్లలకు సంబంధించిన బట్టలు చూడండి, 2 దినార్ల మీ అంట, అంటే దగ్గర దగ్గర 500 పైనే. ఏమో జాకెట్లు, స్వెటర్లు పిల్లలు. ఇది ఎంత ఉంది, 4 5 దినార్లు. ఇది చిన్నది 5 దినార్లు, ఇంత లేదా 5 దినార్లు అంట. 5 దినార్లు. ఇవన్నీ పిల్లలకు సంబంధించినవి అన్నీ, బేబీ కేర్కి సంబంధించినవన్నీ, బేబీ బట్టలు అంట, బేబీకి చిన్నపిల్లలు పుట్టిన దీనిలోనే ఏందో అంటారు, మర్చిపోయినా. ఇవి 3 4 దినాల 240. ఇవి 4 పిల్లలకు సంబంధించినవి మొత్తం. ఇవన్నీ కూడా పిల్లలకు సంబంధించినవే. ఇవి పిల్లలు వండుకునే పిల్లోస్, దుప్పట్లు, ఉయ్యాలలు, పిల్లలు వండుకునే ఉయ్యాలలు అనమాట, మంచాలు అనమాట. కొంచెం పెద్ద పిల్లలు ఉంటారు కదా, 2-3 సంవత్సరాలు 4 ఏళ్ళు వచ్చిన వాళ్ళు దీనిలో వండబెడతారు. సరే.
وعليكم السلام ورحمة الله وبركاته. شلونك انت؟
అల్హమ్దుల్లా జైన్.
زين؟ شنو؟
అల్హమ్దుల్లా. هذا كله سرير صح؟
ايه هذا حباس.
هذا بچة كم سنة نفر هذا؟
هذا من 6 شهور لحد 3 سنة 4 سنة.
4 سنة. هذا كبير؟
هذا 4 سنة بعد.
అదైతే 4 సంవత్సరాలు 3 సంవత్సరాల పిల్లలకి ఇవన్నీ. ఆదా చంసానా?
هذا 1 سنة بس.
ఆదా వాయిస్తాను.
هذا عربانة مشاية موجودة.
ఇది సంవత్సరం 2 ఏళ్ళ పిల్లలకి ఇవన్నీ మొత్తం. ఇవి 3-4 ఏళ్ళ సంవత్సరం పిల్లలకి ఇవన్నీ. ఇంకా ఇవన్నీ పిల్లల ఇవన్నీ ఆడుకునే దుబ్బుడు బండ్లు ఊగేటి అనమాట. మష్కూర్ సది గుల్ సబ్స్క్రైబ్
حبيبي حبيبي حياك. شوف كل ملابس 50%، 50 50.
ఇంకా ఇక్కడ చూస్తే సపరేట్ లేడీస్ వేర్ అనమాట. అది లేడీస్కి సంబంధించిన మొత్తం అంతా. ఇంకా అన్ని చిన్న చిన్న పొట్టి పొట్టి డ్రెస్సులు. ఇవి లేడీస్కి సంబంధించినవి. ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి మొత్తం అంతా. ఎట్లా ఉంది డ్రెస్సు? ఏయ్ ప్లాస్టిక్ ఫ్లవర్సా? ఏ అరే అరే, ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ మాదిరి లేవు, ఒరిజినల్ ఫ్లవర్స్ మాదిరి ఉన్నాయి మొత్తం అంతా. నేను చూసి ఫస్ట్ ప్లాస్టిక్ ఫ్లవర్స్ కాదు ఒరిజినల్ ఫ్లవర్స్ అనుకున్నా, పట్టుకుని చూసి ఓ మొత్తం ప్లాస్టిక్ ఫ్లవర్స్. ఫస్ట్ చూడగానే రియాలిటీగా నిజమైన ఫ్లవర్స్ మాదిరి కనపడినాయి. ఇవన్నీ మొత్తం అంతా డెకరేషన్కి సంబంధించి క్యాండిల్స్, పెద్ద పెద్ద క్యాండిల్స్, గడియారాలు ఉన్నాయి. ఇవన్నీ పెద్ద పెద్ద క్యాండిల్స్. ఇంకా ఇవన్నీ వచ్చేసి చిన్నపిల్లలవి, పెద్ద పిల్లలవి అన్ని చెప్పులు, బట్టలు. ఇంకా వీళ్ళు kuwait వేసుకునేవి, ఇంకా లోపక్కల ఇంటి లోపల వేసుకుని తిరిగాయి అనమాట. ఇవన్నీ 3 దినార్లు అంటే చూడండి మొత్తం అంతా బొచ్చు ఉండి ఎట్లా ఉన్నాయో, బొచ్చు ఉండి ఎట్లా ఉన్నాయో చూడండి. ఇంకా దీని మీద బొమ్మలు ప్రింట్ వేసి బొమ్మలతోనే ఉన్నాయి. ఇంకా ఏకంగా ఇవి 5 దినార్లు అంట. ఇవి 5 దినార్లు. సలాం అలైకుం.
شلونك زين؟
అల్హమ్దులిల్లాహ్.
هذا صديق.
యూట్యూب.
وين ودي؟
యూట్యూب.
ها؟
యూట్యూب.
لا ما يصير يوتيوب. انا ما يبي يطلع يوتيوب. ما يصير.
انت ما يبي مو مشكلة، ما يودي.
غطي وجه ها؟ حط مني okay؟ Subscribe، سوي subscribe و like و dislike و شنو بعد؟
<laughs> مشكور.
Share، سوي share بعد.
ఇవన్నీ షూస్. ఇవి చూడండి, DQ అంట. దగ్గర దగ్గర 7 దినార్లు ఉంది, 6 అన్నీ 3 దినార్లు అండి. ఇంకా తగ్గేదేలా. కాస్ట్లు ఎక్కువ ఉంటాయి చూడండి. దగ్గర దగ్గర 8 దినార్ల 900 అంటే 9 దినార్ల దగ్గర దగ్గర 9 దినార్లు అంటే దగ్గర దగ్గర 2500 3000 దాకా పడుతుంది అదొక చెప్పులు. ఇంకా ఇవైతే చూడండి చాలా క్యూట్గా అయితే ఉంటాయి చిన్నపిల్లలు అవి, చాలా ముద్దు ముద్దుగా మంచిగా ఉంటాయి. ఇవి ఎక్కడ ఇది చూడండి, ఇది ఎంత చిన్నగా ఉందో, ఇది ఎంత 5 దినార్లు అంట. ఎవరిని ఇంత చిన్న చిన్నవి అంత కాస్ట్ అంత కొంచెం లేదా 6 దినార్లు అంట. మంచిగా షూ కూడా ఉన్నాయి. ఈ స్కూల్ బ్యాగులు,
شو ها؟ يلا يجي.
అరబిక్ల బ్యాగ్ను జంత అంటారు.
نفرات مني واجد.
నఫరాత్ వీడు చెప్తున్నాడు ఇక్కడ అందరు మంచోళ్ళే, ఇడికి వచ్చి తీసుకోరి అని చెప్తున్నాడు అనమాట. సో స్నాక్స్కు ఒక బ్యాగ్, బుక్కు ఒక బ్యాగ్ అన్నట్టు 2 బ్యాగులు జాయింట్ అనమాట. ఇక్కడ ప్రైస్ చూసుకుంటే మామూలుగా ఉండవు, 9 దినార్ల 900 ఫిల్స్. ఇంకా ఇవన్నీ స్కూల్కి సంబంధించినవి అనమాట. పెన్సిళ్ళు, ఇక్కడికి వచ్చే పెన్సిళ్ళు, బ్యాగులు, ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇంకా ఇవి కూడా అవే దానికి సంబంధించినవి. ఈ స్టిక్కర్లు, పిల్లప్పుడు మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ స్టిక్కర్లు కొనుక్కొని అట్ట మీద వేసుకొని పేర్లు రాసుకుంటుంటాం. ఇవన్నీ స్నాక్స్ పెట్టుకోనికి బాక్సులు మొత్తం, వాటర్ బాటిళ్ళు, ఇంకా ప్లేట్ చిన్నపిల్లలు అవి మొత్తం అంతా కవర్ చేసాను. ఇవన్నీ బట్టలు, ఆడపిల్లల పర్ఫ్యూమ్స్, ఇవన్నీ సెంటు బాటిల్స్ ఇక్కడ కనబడుతున్నాయి కదా. ఈ ఎలా ఉంటుందని చూడమని ఇవన్నీ ఇంకా ఈ స్మెల్ చూడడానికి అనమాట, చెక్ చేయడానికి ఇవన్నీ షాంపిల్స్ పెట్టారనమాట. మనకి ఏది కావాలన్నా చెక్ చేసి ఏది బాగుంది అన్న తర్వాత వాళ్ళు మొత్తం ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఇది మొత్తం అక్కడ కూడా కనబడుతున్నాయి కదా పెద్ద పెద్ద బాటిళ్ళు, అవన్నీ అవే అనమాట. అవన్నీ కూడా అవే. దీంట్లోనే మొబైల్ షాపు.
దీంట్లోనే అన్నీ A to Z అన్నీ ఉన్నాయి. సదీక్ మష్కూర్.
Welcome.
మష్కూర్ వాజిద్ మష్కూర్. ఈ మనిషి అనమాట నాకు వీడియో తీసుకోని పర్మిషన్ ఇచ్చింది అనమాట. మొత్తం తీసేసుకున్నా. ఇక్కడ కనపడుతుంది కదా, ఇదేమో కాఫీ మిషన్. ఇక్కడ నాకు గవ్వ కాఫీ ఇక్కడ రేట్లు కూడా ఉన్నాయన్నమాట. 200 ఫిల్స్ ఇక్కడ కాఫీ, ఇక్కడ 100 ఫిల్స్ అనమాట. నిష్ కాఫీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం కాయిన్ వచ్చే కనుక ఇక్కడ నుంచి కప్పు కాఫీ వచ్చేది. మష్కూర్ సదీక్, హలో, బాయ్ బాయ్ బాయ్. వాళ్ళు ఇంత బాగా సపోర్ట్ చేస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచిగా రిసీవ్ చేసుకొని మొత్తం వీడియో అంతా తీసుకొని చెప్పారు. సో ఈ వీడియో ఇంతటితో పూర్తి అయిపోయింది. ఇంతవరకు స్కిప్ చేయకోకుండా కంటిన్యూగా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you so much. Bye.